దేశంలోనే అతిపెద్ద పండుగ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఎన్నికల్లో వాగ్దానం ఇచ్చిన ఇచ్చిన సందర్భంగా రెండు లక్షల రూపాయల రుణమాఫీని ఏకకాలంలో చేస్తున్నందుకు అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరియు రైతుల ఆధ్వర్యంలో ఘనంగా పాలాభిషేకం చేసి వాళ్ళకి కృతజ్ఞతలు, ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. గత పది సంవత్సరాలలో బీఆర్ఎస్ పార్టీ రెండు సార్లు రుణమాఫీ చేస్తామని చెప్పి రైతులకు మాయమాటలు చేసి మోసం చేసింది. మొదటి విడతగా నాలుగు సార్లు రుణమాఫీ చేసింది. నాలుగు సార్లు రుణమాఫీ చేస్తే అది మిత్తి కిందికి సరిపోలేదు. తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో మళ్ళా రుణమాఫీ చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చిన బీఆర్ఎస్ పార్టీ ఎన్నికల అయి మళ్ళా ఎన్నికలు వస్తున్నాయి రెండు వేల ఇరవై నాలుగు అనగానే రుణమాఫీ అని డ్రామా ఆడి అవి మిత్తిలకు కూడా సరిపోలేదు. ఏదైతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పుడు పదహారు వేల కోట్ల మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రంలో రుణమాఫీ చేయలేదు. ఇవాళ అదే కేసీఆర్ ప్రభుత్వము ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసిపోయినా గానీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము, కాంగ్రెస్ పార్టీ నియమ నిబద్ధతతోటి రైతులు అప్పులలో ఉన్నారు, మనం మాట ఇచ్చాము, మాట ప్రకారం రెండు లక్షల రూపాయలు ఏకకాలంలో రుణమాఫీ చేస్తామని చెప్పేసి రుణమాఫీ చేసి ఈ రోజు ఒక చరిత్ర సృష్టించినారు. ఆ ఘనత కాంగ్రెస్ పార్టీకి గతంలో దక్కింది. మళ్ళీ ఈ రోజు రాహుల్ గాంధీ గారు ఏదైతే మా వరంగల్ డిక్లరేషన్ చెప్పిన ప్రకారం మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసిన చేసినారు, వాళ్ళకు దక్కుతుంది. ఇది కాంగ్రెస్ పార్టీకి దక్కిన ఘనత అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ తెలియజేస్తూ అందరికీ ప్రత్యేక తెలంగాణ క్యాబినెట్ కు ప్రత్యేక ధన్యవాదాలు. దుబ్బాక నియోజకవర్గం తరఫున చెరుకు శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఎంతో సంబరంగా జరుపుకుంటున్నాం అని తెలియజేస్తా ఉన్నాం. జై కాంగ్రెస్!
అయితే తెలంగాణ తల్లి మన తెలంగాణ రాష్ట్రం ఎప్పుడైతే సోనియా గాంధీ ఇచ్చిందో అదే మాట ప్రకారం రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, రేవంత్ రెడ్డి నాయకత్వంలో అదే సోనియా గాంధీ, మల్లికార్జున ఖార్గే గారు ఏకదఫా రెండు లక్షల రుణమాఫీ చేస్తామని మాట నిలబెట్టుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికి కూడా ఏ మాట కూడా సోనియమ్మ మాట తప్పకుండా రైతులకు కానీ దేనికి కానీ సంక్షేమ పథకాలు ఆరు గ్యారెంటీలు అమలు చేయడానికి కూడా సిద్ధమున్నారు. ఈ రోజు గత ప్రభుత్వము టీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్ని ఏం ఏది బొంకినా కానీ మేము ఖచ్చితంగా కాంగ్రెస్ గవర్నమెంట్ మేము పనులు చేస్తాం కాబట్టి మేము మాట నిలబెట్టుకుంటాం. కానీ రేవంత్ రెడ్డి ఎప్పుడైతే వరంగల్ డిక్లరేషన్లో రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పిండు, ఇప్పుడు రెండో దఫా కూడా రుణమాఫీ చేసిండు. ఆగస్టు ఐదు వచ్చే వారంలో ఫస్ట్ విడతలనే రెండు లక్షల దాకా చేస్తానని రైతులకు అన్ని రకాల సంతోషంగా ఉండాలని కన్నుల పండుగ మా మండల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరం మేము పాలాభిషేకం చేయడం జరిగింది. జై కాంగ్రెస్.